Captain of the ship VN Aditya గారిని మాట్లాడాల్సిందిగా కోరుకున్నాం. ఫణి అన్న చిత్రంతో మన ముందుకు వస్తున్నారు.
అందరికీ నమస్కారం. Q&Aకి ఎక్కువ టైం లేదు కాబట్టి నేను చెప్పాలనుకున్న చాలా విషయాలు ఈ షార్ట్ టైంలో చెప్పలేను. బట్ డైరెక్ట్గా Q&Aకి వెళ్ళిపోదాం. దానికి బిఫోర్ మనం కొంచెం ఆనర్ చేయాల్సినవి ఉన్నాయి. మెయిన్గా నేను ఫస్ట్ thanks చెప్పుకోవాల్సింది మా చెల్లెలు బావగారు మీనాక్షి అండ్ శాస్త్రి గారు. మామూలుగానే ఒక ఫ్యామిలీ మెంబర్గా నేను ఎప్పుడు యూఎస్కి వెళ్ళినా అక్కడే ఉంటాను, అక్కడి నుంచి వేరే ఏ స్టేట్స్ కన్నా వెళ్తాను. బట్ ఎప్పుడు సినిమా తీయాలన్న ఆలోచన రాలేదు. వాళ్ళకి ఫస్ట్ టైం వచ్చినప్పుడు నా జీవితంలో ఎప్పుడూ లేనంత భయం వచ్చింది నాకు. ఎందుకంటే నాకు ఒక ప్రొడ్యూసరు చాలా స్టడీ చేసి ఈ వ్యాపారంలో డబ్బులు పెట్టాలనుకుని వచ్చినప్పుడు అప్పటికే వాళ్ళు కొంత ప్రిపరేషన్ తోటి వస్తారు. వీళ్ళు కేవలం నన్ను చూసి వచ్చారు, నాకు అది భయం. సో ఆ ప్రిపరేషన్ అంతా నేను చేయాల్సి వచ్చింది. సో ప్రోస్ అండ్ కాన్స్ అన్నీ డిస్కస్ చేసి ఏ జోనరాలో సినిమా ఇప్పుడు కరెంట్ కంటెంట్ తీయాలి అని ఆలోచించినప్పుడు నాకు అర్థమైంది వాళ్ళ passion about making the movie. నేను 6 కథలు చెప్పాను, వాళ్ళు 5 రిజెక్ట్ చేశారు. ఈ కథని చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేశారు. బిలీవ్ చేసిన రోజు నుంచి ఇవాళ మనం మీడియా మిత్రులు ముందరికి ఈ సినిమాని తెచ్చే వరకు వాళ్ళు పడిన కష్టాన్ని నేను మాటల్లో చెప్పలేను, ఒక బుక్ రాసిస్తాను. అంత నిలబడ్డారు. అలా నిలబడి తట్టుకోగలిగిన నిర్మాతలు ఉండటం, తను ఇందాక చెప్పింది, మేము అనుకున్న స్కేల్ నుంచి సినిమాని బాగా పెంచుకుంటూ వచ్చాము. ఎందుకంటే ఆ ఫిలిం తీస్తున్న క్యాథరిన్ గారు ఎస్ అనంగానే సినిమా ఫస్ట్ స్కేల్ పెరిగింది. క్యాథరిన్ గారిని ఒప్పించిన రోజుకి మా ఆలోచన ఒకటి, క్యాథరిన్ గారికి కథ నచ్చింది అన్న తర్వాత నుంచి మా ఆలోచన టోటల్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. So thank you so much Catherine గారు. ఆవిడ చాలా బిలీవ్ చేశారు. వర్క్షాప్స్ నుంచి ఆవిడ చాలా ఇంట్రెస్టింగ్గా మాతో జర్నీ చేశారు. అలాగే మహేష్ శ్రీరామ్ గారు, ఆయనకి నేను జూమ్లో కథ చెప్పాను ఇక్కడి నుంచి. ఆ తర్వాత డాలస్కి వెళ్ళాక కలిసినప్పుడు ఆయన ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ సినిమా మీద అంతే అంకిత భావంతో వర్క్ చేస్తున్నారు. ఎప్పుడు అడిగితే అప్పుడు వస్తున్నారు. ఆయన is making his presence felt. చాలా thanks అండి. ఇప్పుడు కేవలం మన మీడియా మీట్కి ఆయన హ్యూస్టన్ నుంచి ఫ్లై చేసి వచ్చారు one day before. Thanks a lot అండి. అలాగే మిత్రులు కాశీ గారు, ఆయన కో డైరెక్టర్గా, నేను అసిస్టెంట్ డైరెక్టర్గా జయంత్ సి పరాంజీ గారి దగ్గర పనిచేసాము. మాకు చాలా విషయాలు ఆయన దగ్గరే నేర్చుకున్నాము. అలాగే మన జునైద్ గారు తరంగాల్లో ఉన్నప్పటి నుంచి, మేము ఏడీలుగా ఉన్నప్పటి నుంచి ఇదే వైరం, ఇదే యుద్ధం జరుగుతుంది ఆయనతో. ఆయన చాలా ఖచ్చితంగా ఉంటారు. ఖచ్చితంగా ఉండటం అన్నది మా టెక్నీషియన్స్లో చాలా అరుదు మనకు దొరికేవాళ్ళు. సో ఈ సినిమాకి ఆయన 100% యాప్ట్ చాయిస్ అండి. Thank you so much sir, ఓపిక్గా పడుతున్నందుకు అండ్ స్టిల్ కంటెంట్ని చాలా బాగా చేస్తున్నందుకు. పద్మ గారు, నేను ఎవరికైనా భయపడతా అంటే ఆవిడే నన్ను మొహం మీద కూడా తిడతారు. ఏదైనా ఒక థాట్ బాగాలేకపోతే ఫస్ట్ కరెక్ట్ చేసేది పద్మ గారు. నాకు ఆవిడ రాఘవేంద్రరావు గారి దగ్గరే పరిచయం.
అప్ ఫ్రంట్ మొహం మీద చెప్పే టెక్నీషియన్స్ అంటే నాకు చాలా ఇష్టం, మన వెనకాల ప్రొడ్యూసర్లతో చెప్పే టెక్నీషియన్స్ కంటే. <laughs> సో అందుకని నేను చాలా ఏరుకోరి ఇలాంటి వాళ్ళు ఉంటే నేను ఒక మంచి సినిమా తీయగలనని అనుకున్నాను. సో నా ఫీల్డర్స్ అందరూ స్ట్రాంగ్ కాబట్టి మ్యాచ్ గెలుస్తానని ధైర్యం ఉండింది నాకు. వచ్చిన మన మీడియా మిత్రులతో పాటు ఇవాళ మన మధ్యలో మీకు ఇప్పుడే పరిచయం చేయబోతున్నాము. ముంబై నుంచి వర్షా జైన్ గారు వచ్చారు. అలాగే మన కేరళ నుంచి జయకుమార్ అండ్ వాహబ్ వచ్చారు. ఆ తర్వాత గుణ అని తమిళనాడు నుంచి వచ్చారు. సో వాళ్ళందరినీ కూడా ఒకసారి మీకు మన తెలుగు మీడియా ఫ్రెండ్స్ అందరికీ పరిచయం చేస్తాను. దాని బిఫోరు మా ఈ సినిమా 400 మీటర్ల రిలే డిలేలో మేము 300 మీటర్లు పరిగెత్తాము. ఇక్కడి నుంచి ఆ లాస్ట్ 100 మీటర్లు తీసుకెళ్ళి ఆ రిబ్బన్ని టచ్ చేయాల్సింది మన మీడియా మిత్రులే. అందుకని మొదట మిమ్మల్ని కలవటంతోనే ఈ సినిమా ప్రమోషన్స్కి శ్రీకారం చుట్టున్నాము. అందుకు మాకు పూర్తిగా సహకరిస్తున్న జిఎస్కే మీడియా, అలాగే మొత్తం ఓవరాల్గా గ్లోబల్గా మన ప్రమోషన్స్ అన్నింటినీ హ్యాండిల్ చేస్తున్న మమతారెడ్డి కాసం గారు, అండ్ అడగగానే ఇవాళ యాంకరింగ్ ఎంసీయింగ్ చేయడానికి అంగీకరించిన గీతా భగత్ గారు. సో వీళ్ళందరికీ మన ఓఎంజీ టీం తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Thank you so much అండి. ఓఎంజీ అంటే ఓమ్లీ మీడియా గ్రూప్ అనమాట.